Hello friends, welcome to Manitrixx. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, కూకట్పల్లిలో కొత్తగా వాస్రధార షాపింగ్ మాల్ ఓపెన్ అయిందంట. ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా, షాపింగ్ చేద్దామని స్టార్ట్ అయ్యాము. ఇక అది విన్న మా అక్క మాత్రం ఒక్కటే షాపింగ్ షాపింగ్ వస్త్రధారకే వెళ్ళి చూద్దాము, party wear, daily wear, dress materials అన్నీ చాలా బాగున్నాయంట అని చెప్పేసి అన్నదనమాట. ఓకే అక్కడికే వెళ్దాం అని చెప్పేసి మెట్రో ఎక్కాము. మెట్రో ఎక్కి అక్కడ ఒక నిద్రపోతే ఇక్కడ లేచాము. అంత టైం పట్టింది మాకు ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడికి లోపలికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇక లోకల్ లోపలికి వెళ్ళి చూస్తే చూస్తూ చూస్తూనే ఉన్నాము, స్టాక్ అయిపోవడం లేదు. మేము చూస్తూనే ఉన్నాం, అంతగానం స్టాక్ ఉందన్నమాట. అసలు డ్రెస్ మెటీరియల్స్ కానీ, డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ చాలా బాగున్నాయి అసలు. ఇంకా డైలీ వేర్కి అయితే చాలా రీజనబుల్ రేట్లో మనం ఆన్లైన్లో కొన్నదానికన్నా ఇంకా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. మేము చూస్తూ చూస్తూనే ఉన్నాం, వాళ్ళు వేస్తూనే ఉన్నారనమాట. ఇక్కడ వాళ్ళకి మాత్రం యూట్యూబ్ వాళ్ళు బాగా అలవాటు అయిపోయినట్టున్నారు. మేము వీడియో తీసుకోమా అనగానే ఓకే ఓకే మీరు తీయడం కాదు మేమే తీస్తాము అంటూ వాళ్ళే వీడియో తీసుకొని వాళ్ళే ఫోన్ తీసేసుకొని వీడియోస్ తీస్తున్నారనమాట. అంత బాగా అలవాటు అయిపోయారు వీళ్ళు అసలు ఇక్కడ వాళ్ళకి. చాలా బాగా మేము ఇలా చూపిస్తాం అలా చూపిస్తాం తీయండి అని చెప్పేసి వాళ్ళే సజెషన్స్ ఇస్తున్నారనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ఇక్కడ వాళ్ళు అసలు. ఇలా అన్ని మెటీరియల్స్ అన్ని డ్రెస్సెస్ చూసాము. ఒక టూ పార్టీ వేర్ డ్రెస్సెస్ తీసుకున్నాము, అంతకన్నా ఎక్కువ తీసుకోలేదు. ఈ పర్పుల్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. అందుకని ఈ పర్పుల్ కలర్ డ్రెస్ ఒక్కటి తీసేసుకున్నా నేనైతే. మా అక్క అయితే చూస్తూనే ఉంది ఇంకా ఇంకా అని చెప్పి ఉన్న స్టాక్ మొత్తం తీపిచ్చేసింది అనమాట. ఎంత తీపిచ్చినా కానీ మా అక్కకి మాత్రం ఇంకా పార్టీ వేర్ అని చెప్పేసి ఇలా పట్టులో తీపిచ్చేసింది. ఇందులో కూడా చాలా బాగున్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. నాకు బయట కన్నా ఇందులో కాస్త కాస్ట్ ఎక్కువ అనిపించింది ఈ డ్రెస్సెస్ వరకు మాత్రము. సో ఇవి మేమేం తీసుకోలేదు, ఇంకా ఇలాంటి టైప్లో నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, అందుకని ఇలా ఏం తీసుకోలేదు. ఓన్లీ ఇంకొక టూ డైలీ వేర్ టాప్స్ అలా తీసేసుకున్నాం అనమాట. అలా తీసేసుకొని ఇక వెళ్దామా అని చెప్పేసి అను అనుకుంటుంటేనే ఇంకా బయట కూడా ఇంకా చాలా కనిపించినాయి అనమాట. ఇక్కడ చూస్తే టాప్స్ ఓన్లీ లెగ్గిన్స్ ఇలా ఉన్నాయి, కానీ బయట మాత్రం ఓన్లీ సింగిల్ టాప్స్ లెక్క చాలా పెద్దగా అవి ఉన్నాయన్నమాట. ఈ ఈ పాప చూడండి, ఇవి నేను ఇంకా వేరే వెరైటీ చూపిస్తా, ఇంకా వేరే వెరైటీ చూపిస్తా చూడండి చూడండి అని చెప్పేసి ఇంకా తీస్తూనే ఉందన్నమాట. మేము ఇంతగానం చూసినా కానీ సగం స్టాక్ కూడా అయిపోలేదంటే నమ్మండి అసలు. ఇలా చూడండి, డిఫరెంట్ చున్నీ ఉంది, డిఫరెంట్ టాప్ ఉంది అంటూ ఇంకా ఇంకా చూపిస్తూనే ఉందన్నమాట. వీళ్ళకి అసలు ఎంత ఓపికను, వీళ్ళకి శాలరీ ఎంత ఇస్తారో ఏమో తెలియదు కానీ వీళ్ళకు ఉన్నంత ఓపిక అయితే ఇంకెవ్వరికి ఉండదు అసలు. ఇక చాలు మాకు వద్దు అని చెప్పేసి వెళ్తాము అని అన్నా కానీ లేదు లేదు ఇదొక్క డ్రెస్ చూడండి ఇదొక్క డ్రెస్ చూడండి అంటూ ఎంత బాగా చూపిస్తున్నారంటే వీళ్ళు మా వీళ్ళు సెలెక్షన్ వీళ్ళే సగం సెలెక్షన్ కూడా చేసేస్తున్నారు. ఈ కలర్ అయితే బాగుంటుంది, ఇదైతే బాగుంటుంది అని చెప్పేసి ఈ టాప్స్ కానీ అన్నీ ఇవి త్రీ త్రీ పీసెస్ సెట్స్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి నిజం కాడికి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది చూడండి. ఇవన్నీ పక్కకు నెట్టేసిర్రు, ఇంకో కొత్త స్టాక్ అంట అవి ఇది చూపించేస్తున్నారనమాట. వీళ్ళకి నిజంగా ఒక ట్వంటీ థౌజండ్ శాలరీ ఇచ్చినా తక్కువనండి. వీళ్ళు చెప్తున్నారు మేము పోయిన టైంకి కరెక్ట్ లంచ్ టైం అయింది, మేము ఇంకా తినలేదు అంటే ఓకే మీరు వెళ్ళి తినండి, మేము వేరే బయట ఉన్న టాప్స్ అవి ఇవి చూసుకుంటాం అంటే కూడా లేదు లేదు మేము మీకు చూపించిన తర్వాతనే వెళ్తాము అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఎల్లో కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఒక్కసారి వాష్ చేయగానే సింక్ అవుతుందేమో అన్న ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇంకా అందుకని అది తీసుకోలేదు. ఈ మెరూన్ కలర్ డ్రెస్ మాత్రం కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. మెరూన్ కలర్ డ్రెస్ మీదకి ఇలా ఎల్లో కలర్ చున్నీ వచ్చిందనమాట. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఇది తీసుకుందామని చెప్పి చూసాం మేము, కానీ కాస్ట్ వైజ్ చూస్తే చాలా ఎక్కువ పడింది అనమాట. సో అంత కాస్ట్ దీనికి పెట్టలేము అనిపించేసింది, అందుకని ఇది పక్కన పెట్టేసిన. ఆ పర్పుల్ కలర్ది అయితే బిల్ వేయించేసాము. ఇక ఆ పల్ప్ పర్పుల్ కలర్ ఒకటే ఒకటే ఫిక్స్ అయిదామని అనుకున్నాము. కానీ మా అక్క వచ్చేసి ఈ బ్లాక్ కలర్ ఏదో ఎవరో ఇందులో ఉన్న షాప్లో అమ్మని ఎవరో వేసుకుంటే చూసిందంట. అంటే షాప్లో అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు కదా, అడ్వర్టైజ్మెంట్స్లో ఎవరో వేసుకుంటే చూసిందంట. ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి మా అక్క ఈ షాప్కి వెళ్దామని చెప్పి తీసుకొచ్చిందనమాట. అందుకని చెప్పి సరే అని చెప్పేసి ఆ బ్లాక్ డ్రెస్ కూడా పక్కకు పెట్టేశాము, వేసుకొని చూద్దాము అని చెప్పేసి. సో ఇంకా మా అక్క వాళ్ళ బుర్ర తింటూనే ఉంది. సో నేనైతే వెళ్ళేసి బయట ఈ టాప్స్ చూస్తున్నాను అనమాట. ఇవి సింగిల్ సింగిల్ టాప్స్, వీటి మీదకి లెగ్గిన్స్ కొనుక్కోవాలి. సో ఈ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ యొక్క టాప్ కొనుక్కొని లెగ్గిన్ వేసేసుకుంటే లాంగ్ ఫ్రాక్ లాగా అయిపోతుంది అనమాట. చాలా లాంగ్గా అంబరిల్లా టైప్లో వచ్చినాయి అనమాట. ఇది న్యూ ట్రెండ్, ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ట్రెండే మళ్ళీ న్యూ ట్రెండ్లోకి నడుస్తుంది అనమాట. చాలా బాగున్నాయి టాప్స్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి. ఒకసారి ఈ షాప్ కూడా వచ్చి ఒకసారి విజిట్ విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ టాప్ బ్యాగ్ మాత్రం నాకు భలే క్యూట్గా అనిపించింది అనమాట. అలాంటిది ఇంకా వేరే కలర్ కానీ వేరేది ఏదైనా ఉందేమో తీసుకుందామని చెప్పి చూశాను. అట్లా కానీ నాకు వైట్ అండ్ బ్లాక్లో చాలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి వద్దు అని చెప్పేసి వదిలిపెట్టేసి వేరే చూశాను. కానీ ఇంకా ఆ మోడల్లో అయితే ఇంకొకటి కూడా దొరకలేదు. సో ఇంకేం చేస్తామని చెప్పేసి వేరే టాప్స్ కూడా చూశాను అనమాట. అప్పుడే మా అక్క వచ్చింది, ఈ టాప్ బాగుంది చూడు అని అంటుంది. కానీ ఆ కలర్ నాకు బాగుండదేమో అని నా ఫీలింగు. సో ఇలా చూసేసాము మొత్తము షాపింగ్. ఈ షాపింగ్ మాల్లో మాత్రం డైలీ వేర్కి మాత్రం చాలా బాగున్నాయి, పార్టీ వేర్ కూడా కొంచెం తక్కువనే ఉన్నాయి. సో వీళ్ళు ఎవరైనా ఇక్కడికి షాపింగ్కి రావాలంటే మాత్రం మెట్రో స్టేషన్, కూకట్పల్లి మెట్రో స్టేషన్లో దిగ్గానే ఆపోజిట్ లైన్లో వీళ్ళ షాప్ ఉంటుంది, వాస్రధార.